Tollywoodలోని హీరోయిన్లు సినిమాలతో పాటు సైడ్ బిజినెస్లు కూడా చేస్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. తాప్సీ ఈమెకు చిన్నప్పటి నుంచి పెళ్లిళ్ళు చేయడం అంటే చాలా ఇష్టం. దానిలో భాగంగానే ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీని రన్ చేస్తుంది. కీర్తి సురేష్ తన సొంత స్కిన్ కేర్ బ్రాండ్ భూమింద్ర కంపెనీని రన్ చేస్తుంది. Nayanthara feminine and skin care products launch చేసింది. రకుల్ ప్రీత్ సింగ్ హైదరాబాద్లోని గచ్చిబౌలిలో రకుల్ ఎఫ్ ఫార్టీ ఫైవ్ పేరుతో జిమ్ను స్థాపించింది. ఇందులో రాజకీయ నాయకులు, స్టార్ హీరోస్ అంతా సభ్యులు. కాజల్ అగర్వాల్ తన సిస్టర్ నిషా అగర్వాల్తో కలిసి మర్సాలా జ్యువెలర్స్ అనే పేరుతో ఆన్లైన్లో నగల వ్యాపారం చేస్తుంది. సమంత సాహి వరల్డ్ అనే ఫ్యాషన్ బ్రాండ్తో పాటు ప్రొడక్షన్ కంపెనీని కూడా రన్ చేస్తుంది. తమన్నా తను అమ్మే నగలను ఆమె డిజైన్ చేస్తుందట. ప్రస్తుతం ఈమె బిజినెస్ బాగా జరుగుతుంది. ఇలియానా గోవాలో రెస్టారెంట్లు, బేకరీలు రన్ చేస్తుంది. ప్రణీత హోటల్ మేనేజ్మెంట్లో భాగంగా ఒక పెద్ద రెస్టారెంట్ను రన్ చేస్తుంది. ఈ వీడియోలో మీకు ఎవరి బిజినెస్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్.